Food lovers, welcome to cooking world. ఈ రోజు వీడియోలో అమ్మమ్మల కాలం నాటి నిమ్మకాయ పచ్చడిని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ఇంట్లో చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. నేను ఈ వీడియోలో చూపించినట్టు మీరు కానీ చేశారంటే ఖచ్చితంగా ఈ పచ్చడి రెండు నుండి మూడు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుందన్నమాట. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకండి, పక్కా కొలతలతో చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నిమ్మకాయ పచ్చడి తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అయితే ఇంట్లో చాలా సింపుల్గా ఒక డజన్ నిమ్మకాయలతో ఈ పచ్చడిని అయితే పెడుతున్నాము. మీరు కావాలంటే ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ ఈ నిమ్మకాయల్ని ఒక క్లాత్ వేసుకుని శుభ్రంగా తుడుచుకోవాలి. అస్సలు తడి ఉండకూడదు అనమాట. ఇలా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క నిమ్మకాయ తీసుకుని చూపిస్తున్న విధంగా అయితే నాలుగు వైపులా మనమైతే కట్ చేసుకోవాలి. గుత్తులు ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం ప్రతి నిమ్మకాయని ఇలా కట్ చేసుకుని ఈ ముక్కలు ఇలా గుత్తు షేప్లో అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి కల్లుప్పు కానీ లేకపోతే నార్మల్ సాల్ట్ కానీ వేసుకోవాలి. కల్లుప్పు వేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు బాగా నిల్వ ఉంటుందన్నమాట. సాల్ట్ కూడా వేసుకుని ఉంచొచ్చు, కాకపోతే కల్లుప్పు వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా గుత్తుల్లోకి మనం ఇలాగ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ పెట్టేసి ఈ గుత్తుల్ని ఒక బాక్స్లోకి వేసేసుకోవాలి. ఇలా బాక్స్లోకి వేసుకుని మూత పెట్టేసి ఒక రోజు పక్కకు ఉంచేయండి.
ఒక రోజు
రోజు అయ్యాక తర్వాత రోజు ఈ నిమ్మకాయల్ని బయటకు తీస్తే రసం అంతా ఒక చోట అయితే పేరుకుపోద్ది అనమాట. అప్పుడు చేత్తో మొత్తం దీన్ని పిసుకుతూ పిండుకోవాలి. ఇందులో ఉన్న రసం అంతా ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. మొత్తం ఈ రసంతో పాటు గింజలు కూడా మనకైతే బయటకు వచ్చేస్తాయి.
ఒకవేళ
గింజలు బయటికి రాకపోతే చేత్తోనే తీసేసి పక్కకు ఉంచేయండి. గింజలు ఉండడం వల్ల మనకి పచ్చడి అయితే చేదొచ్చేస్తుంది. అలా తీసేసిన తర్వాత ఒక పెద్ద బేసిన్ తీసుకుని ఆ బేసిన్లోకి ఈ ముక్కలకి గాలి తగిలేట్టు మొత్తం అయితే పేర్చుకుని ఎండలో ఒక మూడు నుండి నాలుగు రోజుల పాటు మనమైతే ఈ నిమ్మకాయల్ని బాగా ఎండబెట్టాలి. ఇలా ఎండిపోయిన తర్వాత ఒక్కొక్క గుత్తు తీసుకుని చూపిస్తున్న విధంగా అయితే మీడియం సైజ్ పీసెస్ కింద మనం కత్తిపీటతో కానీ లేకపోతే చాక్తో కానీ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని వీటిని అయితే ఒక పెద్ద బేసిన్లోకి తీసేసుకోండి. ఇలా బాగా ఎండితేనే మనకి పచ్చడ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట.
ఇప్పుడు
ఇలా కట్ చేసిన నిమ్మకాయ ముక్కల్ని ముందుగా మనం పిండుకున్న రసం ఉంటుంది చూసారా, నిమ్మకాయ రసము, అందులోకి అయితే వేసేసుకోండి. ఈ నిమ్మరసంలో వేసేసుకుని మొత్తం ఈ రసం అంతా ఈ ముక్కలకి పట్టేంత వరకు చేత్తో అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీనిపై మూతతో క్లోజ్ చేసి మనమైతే ఈ రసంలోని ఈ ముక్కల్ని బాగా ఊరేంత వరకు ఉంచేయాలన్నమాట పక్కకి. అవసరమైతే ఒక రోజు ఉంచేసినా పర్లేదు, అప్పుడు మనకి ఈ రసం అంతా ముక్కలకి పట్టి మనకి టేస్ట్ అది బాగుంటుంది. చూపిస్తా చూడండి ఎలాగా పట్టిందో మనకి రసం అంతా. ఈ ముక్కలకి వెనకాల మనకి డ్రైగా ఉంటుంది కానీ ఎదరైతే మొత్తం ఈ రసం అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. కింద ఏమైనా రసం ఉంటే మళ్ళీ పైకి వచ్చి ముక్కలకైతే పడుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం వేసుకోండి. కారం అయితే ఎక్కువే పడుతుంది, ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా మొత్తం కింద నుండి పైకి కారం అంతా ఈ ముక్కల్లోకి పట్టేంత వరకు మనమైతే మిక్స్ చేసుకోవాలి. మనం ఈ నిమ్మకాయ ముక్కల్ని గరిటెతో కలుపుకున్నప్పుడు ఇందులో ఉన్న రసం బయటకు వచ్చి ఈ కారం అంతా బాగా కలుస్తుంది అనమాట. ఇలా కలిసిన తర్వాత వీటితో పాటు తాలింపు కోసం జీలకర్ర, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు అయితే తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులోకి వెల్లుల్లిపాయలు అయితే వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇలా తొక్క తీయకుండా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, వీటితో పాటు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి తర్వాత ఇందులోకి ముందుగా మనం కలిపి పెట్టుకున్న నిమ్మకాయ తొక్కల పచ్చడి ఉంటుంది చూసారా, అదైతే వేసేసుకుని తాలింపు అయితే పెట్టేసుకోవడమే. మనం ఇలా ఎంత బాగా కలిపితే అంత బాగా మనకి తాలింపులోకి అయితే కలుస్తుందనమాట. ఒక పెద్ద గరిటె తీసుకుని కలుపుకోండి. అప్పుడైతే మనకి ఆయిల్ అలాగే తాలింపు సరుకులు ఈ పచ్చడికి బాగా పడుతుంది. మనం ఇంకా ఇందులోకి సాల్ట్ వేయక్కర్లేదు, ఎందుకంటే మనం ఈ ముక్కల్ని ఊరించినప్పుడే మనం సాల్ట్ అయితే వేసుకుంటాం కాబట్టి ఇంకా సాల్ట్ అవి ఏమీ పడవన్నమాట. మొత్తం ఇందులో ఉన్న రసం అంతా బయటకు వస్తుంది మనం ఈ తాలింపులో కలుపుకున్నప్పుడు. ఇలా కలుపుకుంటే మనకి ఎన్ని సంవత్సరాలు కావాలంటే అన్ని సంవత్సరాలు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా పాతకాలం నాటి పద్ధతిలో ఎంతో రుచికరంగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోద్ది. ఇది మనం టిఫిన్స్లో కానీ లేకపోతే రైస్లో కానీ దేంట్లోకైనా వేసుకుని తినేయచ్చు అనమాట. మనకి టేస్ట్ ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడైనా మనకి అన్నం ఏమన్నా తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి వేసుకుని తింటే మనకైతే ఏ జలుబు ఉన్నా కానీ జ్వరం ఉన్నా కానీ త్వరగా తగ్గుతుందనమాట. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.